పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మాంటిసోరి స్కూల్ నందు నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా పల్నాడు జిల్లా ఇంటర్ స్కూల్ కోకో మరియు కబడ్డీ ఛాంపియన్షిప్ ఏర్పాటు చేశారు. ఈ ఛాంపియన్షిప్ నందు పల్నాడు జిల్లా నుండి వివిధ విద్యా సంస్థల నుండి క్రీడాకారులు హాజరయ్యారు. పిడుగురాళ్ల పట్టణ సీఐ వెంకట్రావు ముఖ్య అతిథిగా ఛాంపియన్షిప్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాంటిసోరి స్కూల్ యాజమాన్యం ఎస్వీఎం బాషా మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం స్పోర్ట్స్ డే సందర్భంగా తాము ఈ ఛాంపియన్షిప్ ను నిర్వహిస్తున్నామని, క్రీడల వల్ల విద్యార్థులకు మానసిక మరియు ఆరోగ్యం బాగుంటుందని, ఇక ముందు కూడా తమ మాంటిసోరి స్కూల్ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ కి ఎప్పుడూ ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాంటిసోరి ప్రిన్సిపల్ నిర్మలారెడ్డి మరియు ఉపాధ్యాయులు, వివిధ క్రీడలకు సంబంధించిన కోచ్లు పాల్గొన్నారు.
Good morning childrens. ఈరోజు ఈ నేషనల్ స్పోర్ట్స్ డేకి ఆహ్వానించినటువంటి మాంటిసోరి స్కూల్ యాజమాన్యానికి నా ధన్యవాదాలు. పిల్లలందరికీ కూడా నా శుభాభినందనలు. ముఖ్యంగా స్పోర్ట్స్ అనేది మీరు టైం పాస్గా ఆడొద్దు. టైం పాస్గా ఆడే పని అయితే మాత్రం టైం వేస్ట్, కెరీర్ వేస్ట్ అయిపోద్ది. ఎవరైనా ఆడాలనుకుంటే సిన్సియర్గా దాని మీద కాన్సన్ట్రేషన్ చేసే పని అయితే, దానికోసం మీరు కృషి చేసే పని అయితేనే స్పోర్ట్స్ ఆడాలి. ఆ విధంగా అయితేనే దాంట్లో లైఫ్ ఉంటుంది. స్పోర్ట్స్ అంటే చాలా సాక్రిఫైస్ చేయాలి, ఉదయాన్నే లెగవాలి, ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి, కొన్ని ఈ సరదాలు ఇవన్నీ కూడా వదులుకోవాలి, టైం మెయింటెనెన్స్ ఉండాలి, కష్టపడాలి ముఖ్యంగా. దీంతో పాటు స్టడీస్ కూడా సైమల్టేనియస్గా ప్యారలల్గా మనం మెయింటైన్ చేయగలిగితేనే కెరీర్లో మనం సక్సెస్ అవ్వగలుగుతాం.